ప్రస్తుతం మనం సున్నం చెరువు ఆనుకుని ఉన్నటువంటి ప్రదేశంలో ఉన్నాం. గతంలో సున్నం చెరువుకు సంబంధించి కూడా మరి అక్కడ పనులు చేస్తున్నామని హైడ్రా చెప్పింది. ఉన్న పలంగా సున్నం చెరువు పక్కనే ఆనుకున్నటువంటి ప్రాంతంలో కూడా ప్లాట్లు ఉండే, గతంలో కూడా ఇక్కడ పూర్తి మొత్తంలో ప్లాట్స్ ఉంటుండే.
ఇది గుట్టల బేగంపేట.
వీళ్ళకి సంబంధించి రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, అనేక అనుమతులు కూడా ఉన్నట్టు వీళ్ళు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, అసలు ఏం జరిగింది, ఇంత ఎందుకు భయాందోళనకు గురవుతా ఉన్నారు?
ఏం లేదండి, కోర్టు ఆర్డర్ ఉన్నా తవ్వేశారు. కోర్టు ఆర్డర్ ఇచ్చి ఓన్లీ చెరువులో తవ్వుకోమన్నారు, కానీ మా ఫ్లాట్లు అంతా తవ్వేశారు. ఈరోజు మాకు అండగా బీఆర్ఎస్ లీడరు రాబట్టి ధైర్యంతో ఇందులోకి వచ్చాము. మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు కాబట్టి, ఆయన ఉండబట్టి పట్టించుకోవటం లేదు. లేదంటే మేము ఎప్పుడో జైల్లో నుందు. ఈరోజు ఆరు గంటల వరకు ఉంచుతారు, ఆరు గంటల వరకు ఉంచేవారు. ఈ రోజు ఆయన ఉండబట్టి ఒక పోలీసు రాలేదు, ఇక్కడ జనాలు ఎవరూ లేరు. ఆ వాళ్ళందరూ కూడాను మమ్మల్ని రోడ్డు మీద గెంటేసి మా సెల్ ఫోన్లు ఎరగొట్టేసి బూత్ మాటలతో తిట్టిన సిఐ ఇతను. పైకి పదండి, పదండి చెప్తాను పైకి.
ఏమన్నారు సిఐ, ఏమన్నారు? ఏం నో నోటీసులు ఇచ్చారు ఏమన్నా మరి ఇదంతా పనులు?
మాకు మాకు నోటీసులు ఏమి ఇవ్వలేదండి, కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఇక్కడ పని చేయొద్దని. అయినా కూడాను ఇదిగోండి ఎంత గుంతలు తవ్వారు చూడండి. ఇది ఒక ముసలతను ఫ్లాట్,
అంటే ఈ ఫ్లాట్లో రిజిస్ట్రేషన్స్ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయండి, పట్టా భూమి అండి.
రిజిస్ట్రేషన్స్ అన్నీ ఉన్నాయి, పట్టా భూమి
జస్టిస్ ఆవుల సాంబశివరావు గారి ల్యాండ్ ఇది. ఇది హుడా అప్రూవ్డ్ లేఅవుట్. ఉండు ఉండు
కోర్టుకు వెళ్ళిరా అంశం మీద కోర్టును సంప్రదించారా మరి?
కోర్టు సంప్రదించాం, కోర్టు ఏమి చేయొద్దని చెప్పింది, అయినా కానీ దౌర్జన్యంగా చేస్తున్నారు.
చేస్తున్నారు. కోర్టు ఏమ కోర్టు అలా కాదు, కోర్టుకి చెప్తున్నారు మేము ఏం పని చేయటం లేదన్నారు.
అహంకారం, అహంకారమే ఇది కారణం. అది కూడా చెప్పారు నిన్న.
అదే అందుకే మీరు ఇవన్నీ చూపిస్తారని మీరు అందరూ ఇదంతా చూడండి ఎలా చేస్తున్నారు. మీరు ఉంటుండగానే తవ్వుతున్నారు చూడండి, చూడండి, చూసి చెప్పండి కోర్టుకి, మీరు చెప్పండి కోర్టుకి. ఈరోజు మాకు ఎంత అన్యాయం జరుగుతుందంటే అంత అన్యాయం జరుగుతుందండి. ఎవరు మాకు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరండి.
ఓకే, మొత్తానికైతే సున్నం చెరువును ఆనుకుని పక్కనే ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా పూర్తి మొత్తంలో తవ్వకాలు హైడ్రా చేస్తున్నట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధితులు వాపోతున్నారు. వాళ్ళకి సంబంధించి కూడా గతం నుంచి కూడా పూర్తి మొత్తంలో వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని అనుమతులు ఉన్నాయి. అదేవిధంగా రిజిస్ట్రేషన్స్ ల్యాండ్స్ కూడా పూర్తి మొత్తంలో ఏదైతే మరి బుల్డోజర్లతో తవ్విస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. ఏదైతే వాళ్ళకి సంబంధించి కూడా కోర్టు నుంచి ఆర్డర్ ఉన్నా కూడా కనీసం పట్టించుకోవట్లేదు అంటూ కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ధృవపత్రాలు ఎవి చూపెట్టినా కూడా పోలీసులు పట్టించుకోకుండా పనులను మరి ముందుండి మరి చేపిస్తున్నారు. గతంలో కూడా పోలీస్ స్టేషన్లో మరి ఉంచినటువంటి పరిస్థితి కూడా మనం ఆ రోజు చూసినాం. ఇప్పుడు ఉన్నటువంటి బాధితులు కూడా కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్లాట్స్లో మరి హైడ్రా అరాచకం చేస్తూ ఉంది, పూర్తి మొత్తంలో బుల్డోజర్లతోటి మరి తవ్విస్తూ ఉందంటూ కూడా చెప్తా ఉన్నారు. పోలీసులు కూడా అనుచితంగా వ్యవహరిస్తున్నట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మనం చూడొచ్చు పూర్తి మొత్తంలో కూడా పనులు కొనసాగుతూ ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి ఒక బీఆర్ఎస్ నేత రాబట్టే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కొద్దిగా తగ్గారు, లేకుంటే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉంచేటువంటి పరిస్థితి ఉంటుండే అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. పక్కనే అనుకున్నటువంటి ప్రదేశంలో కూడా ఆంజనేయ సంబంధ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దేవాలయం ఉంది. అది కూడా తొలగించడానికి హైడ్రా సిబ్బంది ప్రయత్నం చేశారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది.